హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎంతగానో మెచ్చినటువంటి గోరింటాకు మరొక పద్ధతిలో చూపించబోతున్నానండి. స్టవ్ వెలిగించే అవసరం లేకుండా ఇన్స్టెంట్ mehandi లాగా కాకుండా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. రెండే రెండు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. చాలా ఎర్రగా పండుతుంది. సో చూస్తున్నారు కదండి ఎంత ఎర్రగా పండిందో. ఇది వచ్చేసి అరటి పండుతోటి చేసిన గోరింటాకండి. సో ఇదివరకు మీరు మన ఛానల్లో చూసిన మెథడ్ కాదండి, ఇది పూర్తిగా డిఫరెంట్ అండి. ఇందుకోసం మనము ఒక అరటిపండు తీసుకోవాలండి. పండు అవసరం లేదండి, తొక్క అయితే సరిపోతుంది. సో అరటిపండుతో చేసిన గోరింటాకు హెల్తీనా కాదా అని మీకు డౌట్ రావచ్చు. చాలా అంటే చాలా హెల్తీ అండి. మనం ఎలాంటి కెమికల్స్ని యూస్ చేయట్లేదు, ప్యూర్ ఆర్గానిక్గా తయారు చేస్తున్నామండి. అరటి తొక్క అయితే సరిపోతుందండి, పండు అవసరం లేదు. అరటి పండులో బయోటిన్ అనేది అధికంగా ఉంటుందండి. సో మన హెల్త్కి చాలా మంచిది. అరటి తొక్కతోటి మనం గోరింటాకే కాదండి, తెల్లగా కూడా అవ్వచ్చు. మన ఛానల్లో ఆల్రెడీ వీడియో ఉంది, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. సో ఇక ఒక చిన్న రోట్లో రుబ్బుకుందామండి. ఇది వరకు అరటి పండుతోటి గోరింటాకు చేశాను, కానీ కాకపోతే డిఫరెంట్ అండి. ఆ వీడియో ఈ వీడియో పూర్తిగా డిఫరెంట్ అండి. సో నార్మల్గా మనము ఇన్స్టెంట్ mehandi లిక్విడ్ చేసేటప్పుడు ఏంటంటే గిన్నె అనేది మాడుతూ ఉంటుంది, తర్వాత గిన్నె శుభ్రం చేసుకోవాల్సిన పని ఉంటుందండి. కాకపోతే ఇవాళ మనము స్టవ్ వెలిగించే అవసరం లేకుండా చాలా ఈజీగా తయారు చేసుకోబోతున్నామండి. సో ఈ విధంగా ఒక అరటిపండు అయితే సరిపోతుందండి. ఒక అరటి పండుకున్నటువంటి తొక్క అయితే సరిపోతుంది. మీరు చిన్న మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చండి. నేనైతే ఈ విధంగా రోట్లో రుబ్బుతున్నా. ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా నూరుకోవాలండి. ఒకసారి అంతా ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ రుబ్బేసుకోండి. చాలా ఈజీగానే మనము తయారు చేసుకోవచ్చండి. ఇది చిన్నపిల్లలకి పెడితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. మనము కెమికల్స్ ఉన్నటువంటి కోన్స్ కంటే ఈ విధంగా ఆర్గానిక్గా తయారు చేసుకోవడం వల్ల హెల్త్కి హెల్త్, అదేవిధంగా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చండి. ఎక్కువ సమయం కూడా పట్టదు. ఇది మనకు పండడానికి కూడా ఎక్కువ సమయం తీసుకోదండి. ఇక ఇందులోనే తమలపాకులు తీసుకోవాలండి. ఈ విధంగా లేతగా ఉన్నవి తీసుకోండి. ఇది వరకు మన ఛానల్లో తమలపాకుతో గోరింటాకు వీడియోస్ ఉన్నాయి కదండి. నేను ఎప్పుడు చేసినా ఈ విధంగా లేతగా ఉన్నటువంటి ఆకులే తీసుకుంటానండి. చాలా లేతగా ఉన్నటువంటి ఆకులు. సో వీటికి ఉన్నటువంటి తొడిమలతో సహా తీసుకోవాలండి, తొడిమలు అనేవి తీసేయొద్దు. ఇక తమలపాకును కూడా మెత్తగా నూరుకోవాలండి. ఇంకా రాబోయే వీడియోస్లో కొన్ని వందల రకాల్లో మీకు గోరింటాకు డిజైన్స్, అదేవిధంగా గోరింటాకు వీడియోస్తో మేము ముందుకు వస్తూనే ఉంటానండి. అదేవిధంగా మన ఛానల్లో ఓన్లీ mehandi వీడియోసే కాదండి, hair care tips, beauty tips, అదేవిధంగా tailoring tips, kitchen tips, home remedies అండి అన్నీ కూడాను న్యాచురల్గా ఎలాంటి కెమికల్స్ లేకుండా. సో ఇప్పటి వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇందులోనే మరొక ముఖ్యమైన ఇంగ్రీడియంట్ వచ్చేసి వక్కండి. వక్క పలుకు పెద్దవాళ్ళు తాంబూలంలో వేసుకుంటారు కదా ఎర్రగా పండడానికి నోరు, అదేనండి వక్క. ఒకటైతే సరిపోతుంది.
సో చిన్న రిక్వెస్ట్ అండి, ఇప్పటి వరకు మీరు వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. ఇక ఇందులోనే కొద్దిగా పాన్ సున్నం కూడా వేసుకోవాలండి. ఎక్కువ అవసరం లేదండి, కొద్దిగా అయితే సరిపోతుంది. ఇది డ్రై అయింది తీసుకోవద్దండి, ఈ విధంగా తడి సున్నం తీసుకోండి. ఇది పెద్దవాళ్ళు తాంబూలంలో వేసుకుంటారు కదండి నోరు ఎర్రగా పండడానికి, అదేనండి. సున్నంలో కూడా చాలా రకాలు ఉన్నాయి, కానీ పాన్ సున్నమే తీసుకోవాలండి, అప్పుడే మనకు రిజల్ట్ ఉంటుంది. ఈ మాత్రం సున్నం అయితే సరిపోతుందండి. ఇది కొద్దిగా లిక్విడ్ కన్సిస్టెన్సీలో ఉంది. దీని కాస్ట్ వచ్చేసి త్రీ రూపీస్ అండి. ఇది నార్మల్గా మన స్ట్రీట్లో ఉన్న చిన్న చిన్న షాప్స్లో కూడా అవైలబుల్గా ఉంటుంది, లేదా పాన్ షాప్స్లో చిన్న ప్యాకెట్స్ రూపంలో కూడా దొరుకుతుందండి. ఒక్కసారి తీసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఇక ఈ విధంగా కొద్దిగా సున్నం వేసుకొని ఒకసారి అంతా చక్కగా నూరేసుకోండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇక లాస్ట్ ఇంగ్రీడియంట్ అండి ఇది. కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఈ విధంగా పసుపు వేసినప్పుడు మనకు mehandi కలర్ అనేది టర్న్ అవుతుంది. ఇది చాలామంది తయారు చేసి పెట్టుకున్నటువంటి రెమెడీనేనండి. సో చూస్తున్నారు కదండి, ఇక ఈ విధంగా కలర్ అనేది పూర్తిగా టర్న్ అవుతుంది. చాలా అంటే చాలా ఎర్రగా పండుతుందండి. ఇక ఇందులోనే ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దండి, మంచి రంగు పండదు. జస్ట్ ఈ విధంగా కొద్ది కొద్దిగా చేత్తోటి డ్రాప్స్ లాగా వేసుకుంటూ నూరుకోండి. ఇంకాస్త వాటర్ పడుతుందండి. కొద్దిసేపు మనము చక్కగా నూరిన తర్వాత ఇంకాస్త వాటర్ని కూడా యాడ్ చేసుకుందాం. అది కూడా ఎక్కువ అవసరం లేదండి, జస్ట్ కొద్దిగా డ్రాప్స్ అలా వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మీకు ఇంకా ఎలాంటి కంటెంట్ కావాలన్నా తెలియజేయండి, నేను హండ్రెడ్ పర్సెంట్ వీడియో చేస్తాను. ఇక ఇంకాస్త వాటర్ని కూడా యాడ్ చేసుకొని చక్కగా అంతా నూరేసుకుందాం. సాధారణంగా అరటిపండు తిన్న తర్వాత తొక్కను పడేస్తూ ఉంటాం కదండి, అలా అస్సలు పడేయొద్దండి. అరటిపండు తిన్న తర్వాత ఆ తొక్కతోటి గోరింటాకు తయారు చేసుకోవచ్చు, అదేవిధంగా క్రీమ్ తయారు చేసుకోవచ్చు అండి. మన ఛానల్లో వీడియో ఉంది, నేను లైవ్ రిజల్ట్ చూపించానండి. స్కిన్ అనేది అప్పటికప్పుడు గ్లో వస్తుందండి. సో ఇక ఈ విధంగా మనం నూరుకున్నటువంటి ఈ మిశ్రమం అంతా కూడాను చక్కగా టీ వడగట్టేటువంటి జాలీ గంటలో వేసుకొని ఈ విధంగా రసం తీసుకోవాలండి. ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవద్దండి, మీరు మిక్సీలో వేసుకున్నా కూడా జస్ట్ కొద్దిగా ఒక స్పూన్ వరకు వాటర్ యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మనం ఏమేమైతే ఇంగ్రీడియంట్స్ వేసామో అందుట్లో కాస్త లిక్విడ్ అనేది ఉండనే ఉంటుంది. సో ఈ విధంగా అంత గట్టిగా ప్రెస్ చేసేయండి. ఇది రెండు చేతులకి వస్తుందండి.
ఈ విధంగా రసం అంతా చక్కగా సపరేట్ చేసుకోండి. ఇది రోట్లోనే రుబ్బనవసరం లేదండి, చక్కగా మనం చిన్న మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. సో ఈ విధంగా లిక్విడ్ అయితే సపరేట్ చేసుకోవాలండి. లిక్విడ్ కలర్ చూడండి ఎలా వచ్చిందనేది. సో ఈ విధంగా ఉండాలి. ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేసుకోవద్దండి, మంచి రంగు పండదు. ఇక ఇందులో మీరు ఏ కుంకుమ యూస్ చేస్తారు అని అడుగుతున్నారు కదా, నేనైతే మ్యాక్సిమం గోపురం కుంకుమే యూస్ చేశానండి. కొన్ని వీడియోస్లో కాస్త డార్క్ కలర్లో ఉన్నటువంటి కుంకుమని యూస్ చేశానండి. కొన్ని వీడియోస్లో మాత్రం నేనే ఇంట్లో ప్రిపేర్ చేసినటువంటి కుంకుమని యూస్ చేశానండి. కుంకుమ ఈజీగా ఎలాంటి కెమికల్స్ లేకుండా పసుపుతోటే మనం ఎలా తయారు చేసుకోవాలన్నది మన ఛానల్లో వీడియో ఉంది. ఈ వీడియో అయిపోయిన తర్వాత మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. ఎలాంటి కెమికల్స్ అవసరం లేదండి, పసుపుతోటి ఈజీగా కుంకుమని తయారు చేసుకోవచ్చు. సో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. తిక్కుగా ఉండొద్దు, అలాగని లూజ్గా ఉండొద్దండి. కన్సిస్టెన్సీ అనేది మనము డిజైన్ వేయడానికి అనుకూలంగా ఉండాలి. సో చాలామంది డిజైన్స్ బాగున్నాయి, డిజైన్స్ చూపించండి అక్క అని అడుగుతున్నారు కదా. సో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ నేను చూపిస్తూనే ఉంటానండి. ఇవాళ కూడా ఒక మంచి సింపుల్గా అందంగా ఉన్నటువంటి డిజైన్ అయితే చూపించబోతున్నానండి. ముందుగా ఈ విధంగా పెన్నుతో డ్రా చేసుకోండి. మనం డిజైన్ వేసేటప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా అండ్ పర్ఫెక్ట్గా వస్తుంది. నార్మల్గా మనము డిజైన్ వేసుకోకుండా ఈజీగా పెట్టుకోగలం అన్నట్లయితే మనము నార్మల్గా కూడా అలాగే వేసుకోవచ్చు. లేదు అని అంటే చందమామల్ని కూడా వేసుకోవచ్చండి. చాలా అందంగా ఉంటుంది. ఎప్పుడైనా సరే మనకు సమయం లేదు అనుకున్నప్పుడు ఈ విధంగా గోరింటాకును తయారు చేసుకున్నామంటే చాలా ఎర్రగా పండుతుంది. ఎక్కువ సమయం కూడా కేటాయించాల్సిన అవసరం లేదండి. సో ఈ డిజైన్ మీకు నచ్చిందా లేదా అనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంతకీ ఈ వీడియో మీకు నచ్చిందా లేదా అనేది కూడా తెలియజేయండి. ఇంకా కొన్ని వందల రకాల mehandi వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటానండి. ఆల్రెడీ మన ఛానల్లో నెంబర్ ఆఫ్ mehandi వీడియోస్ ఉన్నాయండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి. ఇక ఈ విధంగా డిజైన్ వేసేదంతా చూపించండి, మేము వేసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది కదా అని అడుగుతున్నారు కదా. సో చూసేయండి, చాలా సింపుల్గా ఉంటుందండి ఈ డిజైన్. అదేవిధంగా చేతి నిండుగా ఉంటుంది. ఎప్పుడైనా సరే మనం ఫంక్షన్స్కి పెట్టుకెళ్ళామంటే అందరి చూపు మన చేతిపైనే ఉంటుందండి, అంత బాగుంటుంది. సో ఫైనల్గా చూస్తున్నారు కదండి, ఇక టూ మినిట్స్కే డ్రై అయిపోయింది. ఎక్కువ సమయం పట్టదండి, ఒక టూ మినిట్స్లోనే డ్రై అయిపోతుంది. ఇక క్లీన్ చేసి చూపిస్తాను చూడండి ఎలా పండింది ఏంటి అనేది.
చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. అది కూడా మనము ఇన్స్టెంట్గా, అంటే అప్పటికప్పుడు ఎక్కువ సమయం లేకుండా. ఇందుట్లో ఉన్నటువంటి ప్లస్ పాయింట్ ఏంటంటే ఈజీగా తయారు చేసుకోవచ్చు, చాలా త్వరగా డ్రై అయిపోతుంది. నార్మల్గా కోన్ పెట్టుకుంటే నైట్ అంతా ఉంచుకున్నా కూడా అది ఆరెంజ్ షేడ్లో పండుతుందండి. ఇంత ఎర్రగా ఏ కోన్లు పండవేమో నాకు తెలిసినంత వరకు. సో కోన్లు కూడా పెట్టుకోవడంలో తప్పేం లేదండి, కానీ అప్పుడప్పుడు ఈ విధంగా ట్రై చేస్తూ ఉండడం వల్ల కొద్దిగా డిఫరెంట్గా, అదేవిధంగా చాలా ఎర్రగా అందంగా ఉంటుంది కదండి. మనకు ఒకవేళ ఆకు గోరింటాకు అవైలబుల్గా ఉంటే ఆకు గోరింటాకు పెట్టుకోవడం కూడా చాలా మంచిదండి. ఎవరైతే హార్మోనల్ ఇంబ్యాలెన్స్తో బాధపడుతూ ఉంటారో, బాడీలో ఎక్కువ హీట్ ఎక్కువ అవ్వడం వల్ల హెయిర్ కూడా ఎక్కువగా ఊడిపోతూ ఉంటుంది. నెలకు ఒకసారైనా సరే ఆకు గోరింటాకు పెట్టుకోవడం వల్ల హెయిర్ ఫాల్ అవ్వదు, బాడీలో ఉన్నటువంటి హీట్ అనేది కంట్రోల్లో ఉంటుంది. అదేవిధంగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఇబ్బంది పడే వాళ్ళకు గోరింటాకు పెట్టుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. సో చూస్తున్నారు కదండి, జస్ట్ ఈ రైట్ హ్యాండ్ ఫింగర్ తోటి ఫింగర్కి షేడ్ ఇచ్చాను కదండి, ఎంత ఎర్రగా పండిందో. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇంతకీ మీకు నచ్చిందా లేదన్నది కమెంట్ సెక్షన్ ద్వారా తెలియజేయడం అన్నది మర్చిపోకండి. కొద్దిగా డార్క్ షేడ్లో ఇష్టపడేటట్లయితే రెడ్ కలర్ కుంకుమని కాకుండా మెరూన్ రెడ్ కలర్ కుంకుమ ఉంటుంది కదండి, అదేనండి నషం కలర్ అంటారు, ఒక్క కలర్ కుంకుమ అంటారు కదండి, కొద్దిగా డార్క్ షేడ్లో ఉంటుంది. ఆ కుంకుమని తీసుకోండి, కొద్దిగా డార్క్ కలర్లో పండుతుందనమాట. నేను మ్యాక్సిమం మన వీడియోస్లో ఏంటంటే రెడ్ కలర్ కుంకుమని యూజ్ చేసా. కొన్ని కొన్ని వీడియోస్లో మాత్రం dark colour maroon red colour కుంకుమని యూజ్ చేశానండి. సో అట్లా కొద్దిగా రెడ్ కలర్ కుంకుమ, కొద్దిగా మెరూన్ రెడ్ కలర్ కుంకుమ రెండింటిని కూడా యాడ్ చేసుకోవచ్చు. మిక్స్ చేసేటప్పుడు ఏంటంటే అంత ఒకేసారి కుంకుమ ఎక్కువ వేయడం వల్ల గట్టి పడుతుంది. తర్వాత మన దగ్గర లిక్విడ్ లేకపోతే మళ్ళీ తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి కొద్ది కొద్దిగా కుంకుమని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. రోజు ఒక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటానండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.